ప్రియులరా, ప్రభునందు మీ అందరికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువానికి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నా. రాత్రంతా కాచి కాపాడి ఈ దినం సాయం చేసావు తండ్రి. మీరు మాతో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, యెషయా గ్రంథం 46:13 వచనంలో, నా న్యాయము నా నీతి దగ్గరలోనే ఉన్నది, నా రక్షణ మీ దగ్గర ఉంది, నిన్ను తిరిగి కాపాడుతాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, నీ జీవితంలో ఓడిపోయావా, శత్రువు చేత బంధించబడ్డావా, శత్రువు చేత చితకబడ్డావా, నీకెంతోమంది శత్రువులు మోసం చేసి దగా చేసి నీకు అన్యాయం చేశారా? ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, నువ్వు అనుకున్నవన్నీ కూడా మరి జరగలేదు, అనుకున్నవన్నీ జరగలేదు, ఇదంతా కూడా నష్టం అయిపోయింది. నువ్వు అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి. చివరిగా నీ జీవితంలో ఓడిపోయిన స్థితిలో ఉన్నావా? ప్రభు చెప్తున్నాడు, సీయోను కుమార్తెలారా, కుమార్తె, నీకు విముక్తి దగ్గర ఉంది. నేను నిన్ను ఎడవను, ఎడబాయను. ఇదిగో నా రక్షణ నీ దగ్గరే ఉన్నది. కనుక దేవుని వైపు తిరిగి ఆయన సన్నిధిలో మోకరించి కనిపెడితే ఖచ్చితంగా నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే కోల్పోయినటువంటి ఆశీర్వాదాన్ని, కోల్పోయిన మనశ్శాంతిని, కోల్పోయినటువంటి ప్రతి ఈవులను ప్రభు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని ఎదుట మోకరించి ఆయన వైపు తిరిగి ఆయన వైపు చూసినట్లయితే ఈ రక్షణ మీకు, మీ కుటుంబానికి పోగొట్టుకున్నావని తిరిగి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ మాటలు దేవుడు మీ హృదయంలో స్థిరపరచును గాక. ఆమేన్. ప్రభువా, ఈ మాటలు ప్రభు ఆత్మ ద్వారా స్థిరపరచమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Rgm Nithya Jeevam YouTube channel subscribe చేయండి, షేర్ లైక్ చేయండి. దేవుడిని దీవించును గాక. ఆమేన్.